ఎంత బాగా వంట చేసినా కూడా దాంట్లో సరిపడినంత ఉప్పు వేయకపోతే ఆ పదార్థానికి రుచి ఎలా రాదో, మనం వండేటటువంటి డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్లో ఈ యొక్క రుచి అనేది లేకపోతే ఆ రెసిపీకి ఆ కమ్మదనం కానీ రుచి మాత్రం అస్సలు రాదు. సో అదే పులుపు రుచి అండి. సో పులుపుకి ఎక్కువగా మనం వంటలో ఉపయోగించేటటువంటిది చింతపండు. సో కొంచెం కొత్త చింతపండు అయితే మీకు తేనె రంగు అంటే కొంచెం చాక్లెట్ బ్రౌన్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. కొంచెం ఎక్కువగా నిల్వ ఉన్న చింతపండు అయితే మీకు ఈ విధంగా నలుపుగా కనిపిస్తుంది. కాకపోతే చింతపండు ఫ్రెష్గా కంటే కూడా కొంచెం నిల్వ ఉన్న చింతపండు వాడుకుంటే ఆరోగ్యపరంగా మంచిది అంటారు. కాకపోతే మనం వంటలు చేసినప్పుడు అవి కలర్ఫుల్గా రావాలి అంటే కొద్దిగా మనం కొత్త చింతపండుతో చేసినప్పుడే ఆ పులుపు కూడా ఎక్కువగా ఉంటుంది, కలర్ఫుల్గా వస్తుంది. సో ఇంకా మీ యొక్క టేస్ట్ని బట్టి, మీ యొక్క ఇష్టాన్ని బట్టి మీరు కొత్తదా పాతదా అనేది యూస్ చేసుకోవచ్చు. పాతది అంటే ఏం లేదండి, మనం తెచ్చుకున్న చింతపండుని మామూలుగా కొంచెం ఎక్కువ రోజులు మన ఇంట్లో స్టోర్ చేసుకుంటే ఆటోమేటిక్గా కొద్దిగా ఇలాగ నలుపుగా వస్తుంది. దీనివల్ల ఏంటంటే మనం వండిన పదార్థం అనేది కలర్ చేంజ్ అవుతుంది, కొంచెం డార్క్ కలర్లో ఉంటుంది, అంతే డిఫరెన్స్ అయితే ఏముండదు. సో ఈ చింతపండు అనేది మరి ఎక్కువగా వేసామనుకోండి బాగా పులుపుగా అయిపోతుంది, అస్సలు తినలేము. అలా అని చెప్పి మరి కొంచెం తక్కువ వేసామనుకోండి ఆ రుచి అనేది మనకి తెలియదు, టేస్ట్ అనేది ఎంజాయ్ చేయలేము. సో మరి ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా ఎంత వేసుకుంటే ఏ ఏ రెసిపీకి మనకి కరెక్ట్గా సూట్ అవుతుంది అనేది మీకు ఇవాళ షేర్ చేస్తాను. అలాగే కొన్ని ప్రాంతాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ టేస్ట్ని అభిరుచిని బట్టి కొంచెం ఎక్కువగా లేదంటే కొంచెం తక్కువగా వాడుకుంటూ ఉంటారు. సో